అమ్మ పాడే జోల పాట అమృతాని కన్న తీయనంట. అమ్మ పాడే లాలి పాట తేనెలూరి పారే ఏరులంట. నిండు జాబిలి చూపించి రెండు బుగ్గలు గిల్లేసి, నిండు జాబిలి చూపించి గోటితో బుగ్గను గిల్లేసి, ఉగ్గును పట్టి ఊయలలూపే.
నమస్కారం అండి. ఈరోజు సేవాజ్యోతి శరణాలయంలో గంభీరావుపేట వాస్తవ్యులు జాడి పుష్ప జ్ఞాపకార్థం వాళ్ళ భర్త గారైన దుర్గయ్య గారు, వాళ్ళ కుటుంబ సభ్యులు ఇక్కడ సేవాజ్యోతి శరణాలయంలో భోజనం ఏర్పాటు చేశారు. మరి పుష్ప గారి ఆత్మ శాంతి చేకూరాలని మా సేవాజ్యోతిని మేము కోరుకుంటున్నాము. ఇలా భోజనం ఏర్పాటు చేసినందుకు వాళ్ళ కుటుంబానికి చాలా ధన్యవాదములు. పిల్లలు భోజనం మంత్రం చెప్తారు.
అమ్మా, మొలిచే పచ్చని పైరులకి నేల తల్లి అమ్మా. కురిసే వాన చినుకులకి నీలి నింగి అమ్మా. మొలిచే పచ్చని పైరులకి నేల తల్లి అమ్మా. వీచే చల్లని గాలులకి పూల బొమ్మ అమ్మా. ప్రకృతి పాడే పాటలకి ఎలకోయిలమ్మా. సృష్టికి మూలం అమ్మతనం.
నమస్కారం అండి. ఈరోజు సేవాజ్యోతి శరణాలయం జాడి పుష్ప జ్ఞాపకార్థం వాళ్ళ కుటుంబ సభ్యులు సేవాజ్యోతి శరణాలయానికి ఇట్లా మార్కర్ బోర్డు, ఫుడ్ అందించారు. అమ్మ ఆత్మ శాంతి చేకూరాలని మా సేవాజ్యోతిని మేము కోరుకుంటున్నాం. ఇలా అందించినందుకు ఈ కుటుంబానికి చాలా ధన్యవాదాలు.
తేనెలూరి పారే ఏరులంట.